అమ్మ మరో ఉత్తరం చూద్దాం. బెంగళూరు నుంచి గణపతి గారు రాస్తున్నారు. ఇంట్లో ఎవరైనా చనిపోతే పూజలు ఎప్పటి వరకు చేయకూడదు, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈ విషయం మీకు మీ పురోహితుడు చెప్పుంటాడు. చివరి కార్యాలు ఏవైతే ఉంటాయో అంత్య సంస్కారం అవన్నీ నిర్వర్తించినటువంటి వాళ్ళు చెప్తారు. ఎవరైతే పితృకార్యం నిర్వర్తిస్తారో వాళ్లకు ఉంటాయి నియమాలు, అందరికీ కాదు. ఒక ఇంట్లో ఒక పెద్ద ఆయన పోయారు, ఆయన కొడుకు పితృ చేస్తాడు, కర్మలు కర్మకాండలు నిర్వర్తిస్తాడు. అంచేత ఆయనకి ఆయన భార్యకి కొన్ని నియమాలు ఉంటాయి. కానీ ఆ ఇంట్లో ఆయన తాలూకు కూతురు ఉండి ఉంటుంది, ఇంకా పెళ్ళి కాకో పెళ్ళయ్యో ఏదో కా ఇంట్లో ఆ అమ్మాయికి ఏం వర్తించవు. ఎవరు పితృకార్యం చేశారో వాళ్ళకి, ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులు ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా పితృకార్యం స్వయంగా చేయకపోయినా అన్నగారి పక్కన కూర్చుని చేశారు కదా, వాళ్ళకి వర్తిస్తాయి. కొడుకులు కాకపోతే ఇంకెవరి కోసం చేసినా కానీ పితృకార్యం చేసినటువంటి వాళ్ళకి వర్తిస్తాయండి ఇవి, లేనటువంటి వాళ్ళకి వర్తించవు. అయినా పూజలు చేయడం అన్నది పితృకార్యం చేసిన వాళ్ళైనా నిత్య పూజ మానరాదు. పదమూడో రోజు తప్పనిసరిగా అభిషేకాలు అవి చేసి ఏదో తీపి తినమని కూడా చెప్తూ ఉంటారు. అలా చేసిన తర్వాత మనం యథాప్రకారంగా అన్ని పనులు చేసుకోవచ్చు. గాలి పీల్చటం మానలేదే, అన్నం తినటం మానలేదే, మన భోగాలేవి వదులుకోలేదే, సినిమాలకు వెళ్ళడం కూడా మానలేదే, టీవీలు చూడడం మానలేదే, దేవుడు పూజ ఎందుకు మానాలండి? అధికంగా చేసేది మామూలుగా చేసేదానికన్నా ప్రత్యేకంగా చేసే వ్రతాలు లాంటివి అట్లాంటివి ఏదన్నా చెయ్యాలంటే వాటిని చెయ్యద్దు వాటిని చెయ్యొద్దంటారు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు దిగులు పడతారు అని ఒక అనుమానం అనుమానమే. ఎందుకంటే అమ్మయ్య పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు, మాకు అడ్డు తీరిందని సంతోషించే వాళ్ళు కూడా ఈ కాలంలో కనపడుతున్నారు కనుక నేను ఆ మాట అనవలసి వస్తుంది. నిజంగా పెద్దలు వెళ్ళిపోతే దుఃఖపడేటటువంటి వాళ్ళు మీరు చెయ్యమన్నా చేయరండి, దుఃఖం లేని వాళ్ళ మాట. వాళ్ళు ఎలాగూ అన్ని పనులు చేస్తూ ఉన్నప్పుడు నిత్య పూజ సంధ్యావందనం అలవాటై ఉంటే ఉంటే అందరికీ లేదు గనక, అందరికీ లేదు, ఉన్నవాళ్ళు కూడా అలవాట్లేదు, ఉన్న అలవాటు ఉన్నా తప్పనిసరిగా సంధ్యావందనం, ఆ పైన నిత్య పూజ ఎప్పుడూ చేసేది ఏదైతే ఉందో అది తప్పనిసరిగా చేయాలి. అధికంగా చేసే వాటికి మాత్రమే ఈ నియమాలు. అవి కూడా అధికంగా చేసే వాటికి కూడా ఎవరికంటే ఆ కర్మకాండలు తమ చేతులతో చేసిన వాళ్ళకి, బంధువులందరికీ.